అంతర్జాతీయ కలెక్టర్ మరియు జిల్లా మ్యాజిస్ట్రేట్ శ్రీ వినోద్.
లో చేసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ముందుగా మీ స్కూల్ ఎన్విరాన్మెంట్ చాలా బాగుంది. మీ క్లాస్ రూమ్లో ఇక్కడ మీ హాస్టల్స్ ఉన్నాయి, అక్కడ మీ మెస్ ఉంది, ఇక్కడ క్వార్టర్స్ ఉంది. అన్ని బకెట్లు ఎందుకు సడన్గా ఎందుకు ఉన్నాయి అన్ని బకెట్లో అని అడిగి చెప్పారు that this is a hostel block is also there. So నేను కూడా గవర్నమెంట్ హాస్టల్లో చదువుకున్నాను. ఎంతమందికి తెలుసు ఇది? మీలాగా నేను కూడా ఇట్లా గవర్నమెంట్ హాస్టల్లో ఉన్నా. ఎంతమందికి తెలుసు? కాలేజ్లో చదువుకున్నాను. ఎందుకు దాన్ని ఈరోజు గుర్తు చేసుకుంటున్నానంటే, ఈ కార్యక్రమంలో పాల్గొనడంతో నాకు నా చైల్డ్హుడ్ గుర్తొచ్చింది. My childhood. నేను ఈరోజు జీవితంలో ఒక మంచి పొజిషన్లో ఉన్నానని నేను గర్వపడుతూ వాళ్ళందరూ కూడా ఈ యొక్క సిచ్యువేషన్లో ఈ యొక్క వేదిక పై నుంచి వాళ్ళకి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మీరందరూ కూడా మీ యొక్క చైల్డ్హుడ్ అనేది బాగా ఉండాలని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, అంతేకాదు చైల్డ్ రైట్స్ పట్ల యునైటెడ్ నేషన్స్, అంతేకాదు సుప్రీంకోర్టు, హైకోర్టు, ఎక్కడ చూసినా అక్కడ అన్ని చోట్ల కూడా బాలల హక్కు గురించి చాలా విస్తృతంగా మాట్లాడుకోవడం జరిగింది. చాలా విస్తృతమైన పద్ధతులు అలాగే సంస్థలు కూడా దీనికోసం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఒక గర్వపడే అంశం ఏంటంటే వీటిలో అన్నిట్లకి, ఆల్మోస్ట్ అన్నిట్లకి జిల్లా కలెక్టర్ గారు దీనికి రెస్పాన్సిబుల్ పర్సన్గా ఉంటారు. అంటే మీ అందరి ఒక చైల్డ్హుడ్కి directly or indirectly I'm responsible. So మీరందరూ కూడా you all like my children or my younger sisters or my friends లాగా. So I feel very proud.
ఈ ఒక వారోత్సవాన్ని అలాగే నాతో పాటు జిల్లా విద్యాశాఖ అధికారి గారు ఉన్నారు, Women and Child Welfare Development Officer ఉన్నారు, సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఉన్నారు, పోలీస్ వారు ఉన్నారు. అన్ని జిల్లా అధికారులు ఒక సమన్వయంతో కొన్ని కమిటీస్లో మనం పనిచేస్తాం. ఇప్పటిదాకా చాలా చక్కటి పనిచేసిన ప్రతి ఒక్క జిల్లా అధికారికి నేను ధన్యవాదాలు, అలాగే ప్రశంసలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనం అనుకున్నంత ఈజీ కాదు. సొసైటీ అండ్ సోషల్ డైనమిక్స్ చాలా అన్ప్రిడిక్టబుల్ అండ్ డైనమిక్గా ఉంటుంది. కన్ఫర్మ్ అయ్యి ఒక 3-4 నెలలు మీకు జీతం వస్తూ ఉంది, ఈ ఉద్యోగం నా చేతిలో ఉంటుంది, ఈ ఉద్యోగం నన్ను కాపాడుతుంది, ఈ ఉద్యోగంతో నాకు ఆర్థిక స్తోమత ఉంటుంది, ఆ ఆర్థిక స్తోమతతో నేను నన్ను చూసుకోగలుగుతాను, నా తల్లిదండ్రులను చూసుకోగలుగుతాను అన్నప్పుడు పెళ్లి చేసుకోమని కోరుతున్నాను. సో.
బాల్య వివాహాలు ఒక సాంఘిక దురాచారం మరియు నేరం. బాల్య వివాహాలు బాలికల విద్య, రక్షణ, ఆరోగ్యం మరియు అభివృద్ధికి ఆటంకమే కాకుండా వారి కలలను సాకారం చేసుకునే అవకాశాలను దూరం చేస్తుంది. అందువల్ల నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను, బాల్య వివాహాలకు వ్యతిరేకంగా సాధ్యమైన ప్రతి ప్రయత్నం చేస్తాను. నా పరిసరాలు, నా గ్రామం మరియు సమాజంలో వివాహాలు జరగకుండా చూస్తాను. చేసిన ఏ ప్రయత్నాన్నైనా పంచాయతీ మరియు ప్రభుత్వ అధికారులకు తెలియపరుస్తాను. బాలల విద్య మరియు భద్రత కోసం నా గళాన్ని వినిపిస్తాను మరియు బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్ సాకారానికి మద్దతు ఇస్తాను.